నాగరాజు, ఫోటోలు తీస్తున్నావా? పెద్దల ఆశీస్సులతో యువతరం నాయకురాలిగా అనేక మార్పుల కోసం వజ్రపు శ్రీనివాస్ గారు మరియు గుత్తుల శ్రీనివాస్ గారి యొక్క సహకారంతో మరింత ముందుకు వెళ్ళాలి.
బీజేపీ చేసింది దాన్నే ఎక్స్టార్షన్ బాండ్స్ అని మేము అంటాం. ఎలక్టోరల్ బాండ్స్ అనడం కన్నా ఎక్స్టార్షన్ బాండ్స్ అనాలి. రాహుల్ గాంధీ గారు మొట్టమొదటిగా ఈ అంశం మీద ఆల్రెడీ చాలా సంవత్సరాల క్రితం ఎలక్టోరల్ బాండ్స్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడే చెప్పారు, ఇవి ఎక్స్టార్షన్ బాండ్స్ అని చెప్పేసి. 6,000 కోట్లు, అక్షరాల 6,000 కోట్లకు పైగా అమౌంట్ ఈరోజు బీజేపీ ఈ ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా అన్కాన్స్టిట్యూషనల్ మెథడ్స్లో ఇండస్ట్రియలిస్ట్ని భయపెట్టి, వ్యాపారవేత్తల్ని భయపెట్టి, వాళ్ళకి మీద ఈడీని పంపించి, సిబిఐని పంపించి, వాళ్ళ దగ్గర ఏ విధంగా అయితే వీధి గూండాలు వసూలు చేస్తారో డబ్బులు, ఆ విధంగా ఈరోజు బీజేపీ పార్టీ ఇండస్ట్రియలిస్ట్ని భయపెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కుంటుంది. ఆ డబ్బులంట వాళ్ళు ఎలక్షన్కి వాడుకోవచ్చంట. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి ఏదో పార్టీకి డొనేషన్ చేస్తే, కాంగ్రెస్ పార్టీ నాయకులు డొనేట్ చేసిన డబ్బులు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళ జీతాల నుంచి ఇచ్చిన డబ్బులు మాత్రం ఫ్రీజ్ చేస్తారంట. ఇది ఎక్కడ న్యాయం మీరు చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద నోరు విప్పలేదు. మీరు అందరూ చూసారు, మొన్న రీసెంట్గా ఎలక్షన్ కమిషనర్ కూడా అపాయింట్ అయ్యారు, ఇద్దరు కొత్త వ్యక్తులు అపాయింట్ అయ్యారు. పర్సనల్గా నేను మాట్లాడను, మీ అందరికీ నిజ నిజాలు తెలుసు. కానీ ప్రొసీజరల్గా కూడా ఏ విధంగా అయితే అపాయింట్ చేశారో ఆ ప్రొసీజర్ కూడా తప్పు. సుప్రీంకోర్టు 2023 జడ్జిమెంట్లో చెప్పింది, ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేసినప్పుడు ఆ సెలక్షన్ ప్యానల్ ఏదైతే ఉంటుందో అది గవర్నమెంట్ డామినేటెడ్ అవ్వకూడదని. అంటే ఆ సెలక్షన్ ప్యానల్లో ప్రైమ్ మినిస్టర్ ఉండాలి, అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండాలి, ఒక ఆపోజిషన్ లీడర్ ఉండాలని చెప్పారు. కానీ బీజేపీ ఏం చేసింది, ఎప్పటిలాగే ఆ జడ్జ్మెంట్ని తీసుకెళ్లి డస్ట్బిన్లో వేసి ఒక కొత్త బిల్ని తీసుకొచ్చింది. ఆ బిల్లులో సీజేఐని తప్పించి సెంట్రల్ మినిస్టర్ని పెట్టారు. సెంట్రల్ మినిస్టర్ గవర్నమెంట్ వ్యక్తి కాదా? మన సెలక్షన్ ప్యానెల్లో మోదీ గారు, అమిత్ షా గారు, మన Congress party opposition leader Adhir Ranjan Chowdhury గారు ఉన్నారు. మరి అది గవర్నమెంట్ డామినేటెడ్ ప్యానెల్ కాదా? ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ అన్న కాన్సెప్ట్ ఎక్కడుంది ఈరోజు? అసలు ఇది నిజంగా ప్రజాస్వామ్యమేనా లేకపోతే డిక్టేటర్షిప్ వైపు వెళ్తున్నామని కూడా అర్థం కావట్లేదు.
ఈ ఎలక్టోరల్ బాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇంకో విషయం మీ ముందు కొన్ని అంశాలను ఉంచాలని అనుకుంటున్నాను.
గారికి అలాగే మురారి జగన్ గారికి అందరికీ కూడా నా నమస్సమాంజలి తెలియజేస్తూ, అయ్యా మోడీ గారు, మీరు కలల రాజ్యంలో దగ్గర దగ్గర 9 సంవత్సరాల పూర్తి చేసుకున్నారు. ఇక మీ కళ్ళన్నిటికీ కూడా ఒక మెలకువ వచ్చే రోజు ప్రజల దగ్గరలో కూడా మీ అందరికీ తెలియజేసే అత్యంత సమీపంలో ఉన్నారు. మీ కళల్ని అన్నిటిని కూడా వమ్ము చేయడానికి మీరు మేల్కొనేలోపు మీ చుట్టూ కూడా చీకటి కమ్ముకుంటుంది. ఎందుకంటే మీరు చీకటిలో బ్రతుకుతూ చీకటి చట్టాలను తీసుకొచ్చి ఎటువంటి కరోనా మహమ్మారి విలయతాండవాడుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక సైనికుల్లాగా ప్రతి ప్రజలకి కూడా అండగా ఉండి ఎంతో సేవ చేసి దాదాపు 74 రోజులు రోడ్డు మీద అహర్నిశలు వాళ్ళ ఇళ్లలో వంటలు వండుకొని అలాగే వాళ్ళ తాలూకా డబ్బుని సేకరించి వాళ్ళకి ప్రయాణానికి కానీ లేకపోతే తిండికి కానీ రకరకాలుగా సేవలు అందించినటువంటి సేవలను గుర్తిస్తూ ఈరోజు మీరు పెట్టినటువంటి జిఎస్టీలు కానీ లేకపోతే పెట్రోల్ హైకింగ్ కానీ ఇలాగా రకరకాల ప్రజల మీద వడ్డన చేస్తూ కంపెనీలని నిర్వీర్యం చేస్తూ, కంపెనీలను ఎందుకయ్యా నువ్వు నిర్వీర్యం చేస్తున్నావు అంటే భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారి తాలూకా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తాలూకా రిజర్వేషన్లు క్యాన్సిల్ చేయలేక అవి డైరెక్ట్గా క్యాన్సిల్ చేస్తే నీ పీక ఉరితీస్తారు వీళ్ళందరూ కలిసి. కాబట్టి మీరు కంపెనీల రూపంలో ఒక్కొక్క కంపెనీని ఒక్కొక్క కంపెనీని మూతేసుకుంటూ వస్తున్నారన్నది ప్రజలు గమనిస్తున్నారు.
నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రియాంక గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ వజ్రపతి, ఇద్దరు సద్దాం హుస్సేన్లు లాంటి మోడీ గారు, అమిత్ షా గారు, ప్రతిపక్షం ఉండకూడదు. మరి ఈ దేశానికి, భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీని వీళ్ళు లేకుండా చేస్తారా? ఈ దేశానికి రాజ్యాంగాన్ని నిర్మించిన కాంగ్రెస్ పార్టీని లేకుండా చేస్తారా? ఈ దేశానికి మొన్న ఏదైతే కరోనా వచ్చిందో ఆ రోజు 1,00,000 మందికి ఉపాధి హామీ పథకం ఇచ్చారంటే దాని సృష్టికర్త ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? మరి ఆర్టీఐ యాక్ట్ తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? మరి మన విశాఖపట్నం తీసుకుంటే ఇక్కడ కట్టిన కంపెనీస్ ఎవరివి? మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే నాగార్జున సాగర్ ఎవరు కట్టారు? భారతదేశానికి హిరాకుడ్, భాక్రా నంగల్ ఇట్లాంటి అద్భుతమైన ప్రాజెక్టులు ఎవరు కట్టారు? ఆఖరికి ఒక రైల్వే జోన్ ఇవ్వలేకపోయావే ఈ 10 ఏళ్ల కాలంలో. ఆఖరికి ఒక పోలవరం ప్రాజెక్టును కట్టలేకపోయావే ఈ 10 ఏళ్ల కాలంలో. ఒక కంపెనీని, కొత్త కంపెనీని కట్టలేకపోయావే భారతదేశంలో.
మరి ఈరోజు వచ్చి కాంగ్రెస్ పార్టీ వేసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఎక్కువగా అణగదొక్కాలని చూస్తే న్యూటన్స్ థర్డ్ లా తెలుసుగా, ఎంత వేగరం కొడితే అంత వేగరం వెనక్కి వస్తుంది. దాన్ని గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా బీజేపీ వాళ్ళు హిందుత్వాన్ని చేసి అయోధ్యలో రామాలయం కట్టానని మాట్లాడడం కాదు, రామతీర్థంలో రాముడు తల ఎవరు నరికేశారో చెప్పండి మీరు. మీకున్న ఎన్నో ఉన్నాయి, మీకు సిబిఐ ఉంది, మరి పక్క దేశాల్లో కూడా పాకిస్తాన్ వెళ్ళి కూడా అక్కడ టెర్రరిస్టులు చంపి వచ్చేస్తారు కదా మీరు. మరి ఇండియాలో ఉండేదే కదా ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఉందే కదా రామతీర్థం. రామతీర్థంలో రాముడు తల నరికేస్తే ఎందుకు కనిపెట్టలేకపోయారు? ఎవడ నరికేసింది? దాన్ని కనిపెట్టి ప్రజలకు చెప్పి అప్పుడు ఎన్నికలకు వెళ్ళండి. అయోధ్యలో రామాలయం కట్టింది కాదు, అయోధ్యలో నువ్వు రామాలయం ఎలా కట్టావు? పునాదులు లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది నీకు? ఆ రామాలయం కట్టిన గొప్పలు ఎవరు? రామాలయం ఎలా కట్టారు? ఆ రోజున పివి నరసింహారావు తెలుగు బిడ్డ ప్రధానమంత్రి ఉండబట్టే కదా దానికోసం రథయాత్ర చేశారో. అద్వానీ గారు ఎక్కడున్నారు? మరి వాళ్ళ ఆశయాలు ఎక్కడున్నాయి? అక్కడుండే వాజ్పేయి గారు పరిపాలన చేశారు 5 సంవత్సరాలు, ఎంతో చక్కగా చేశారు. ఆ పరిపాలన ఇప్పుడు ఎక్కడుంది? ఏంటి దుర్మార్గం? మీ దుర్మార్గాలు చూస్తూ ఊరుకోరు ప్రజలు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అధికార ప్రతినిధి అయినటువంటి ప్రియాంక దండి గారికి, అలాగే నా సహచర మిత్రులకి కూడా త్వరలోనే ముగింపు పలికే దశగా కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటుంది. భారతదేశంలో సోషల్ మీడియా వచ్చాక కాంగ్రెస్ పార్టీని భూతద్దంలో చూపించి ఏదో కాంగ్రెస్ పార్టీ అంటే అవినీతి పార్టీగా ముద్ర వేసి అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసి ఆ రోజు ఎలక్షన్లో 2014లో అధికారం చేపట్టడం జరిగింది. కానీ నాడున్నటువంటి యువత 21 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఉన్నటువంటి యువత అంతా కూడా నిజంగానేమో కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని ఈ దేశాన్ని వెనుకబడించిందేమో అని అమాయకంగా ఆలోచించి ఆ రోజు బీజేపీ పార్టీకి మెజార్టీ ఇవ్వటం జరిగింది. కానీ ప్రజలు, యువకులు, విద్యావంతులు ఈరోజు తెలుసుకున్నారు, కాంగ్రెస్ పార్టీయే ఈ దేశానికి దశ దిశ నిర్దేశించింది. అనేక ప్రభుత్వ రంగ సంస్థలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీనే. అవినీతి అని చెప్పారు కానీ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడిని కూడా ఏ జైల్లో పెట్టలేకపోయారు, ఎక్కడ కూడా ప్రాసిక్యూషన్ చేయలేకపోయారు. ఎందుచేతనంటే